రోహిణి చింటూని హాస్పిటల్కి తీసుకొని వచ్చి తన కళ్ళకి ఉన్న బ్యాండేజ్ని అయితే తీయిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ బాబు నెమ్మదిగా కళ్ళు తెరువు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చింటూ అయితే నెమ్మదిగా ఆ కళ్ళును తెరుస్తూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా ఉన్న రోహిణిని చూసి అమ్మా అని చెప్పేసి అయితే తనని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా సంతోషిస్తూ చింటూ అని చెప్పేసి అయితే తనని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య వీడికి ఇక బాగానే ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు మీనా వాళ్ళు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు మాత్రం అదేంటి వీడే నువ్వేంటి రోహిణి ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే వీడు నిన్ను అమ్మ అని కూడా పిలుస్తున్నాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణికి అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మీనా వాళ్ళ అమ్మకి మీ కూతురికి ఫోన్ చేయొచ్చు కదా, ఎక్కడో దుబాయ్లో ఉంది అంటున్నారు కదా, తనకు ఫోన్ చేసి వీడు బాగానే ఉన్నాడు అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే తను ఏదో నైట్ షిఫ్ట్లో ఉండి ఉండాలి బాబు, తర్వాత నేను ఫోన్ చేసి చెప్తానులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏంటో వీళ్ళ విషయం ఏంటో నాకు ఇంకా క్లారిటీ రావటం లేదు, ఈ కొడుకుని వదిలేసేమో ఆవిడ దుబాయ్ వెళ్ళిపోవడం అంట, కొడుకుని సరిగ్గా పట్టించుకోకపోవడం అంట, కన్న కడు కడుపులో పుట్టిన వాడిని ఎలా ఇలా పట్టించుకోకుండా ఉంటారో అర్థం కాదు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే తను ఏదో ఇబ్బందుల్లో ఉండి ఉండాలి, అందుకే పట్టించుకోలేదేమో, ఏదో పని బిజీలో పడి ఉండిపోయిందేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఓహో అంత పని బిజీ ఏంటో కొడుకుని పట్టించుకోలేనంతగా ఏం పని ఉంటుందో నాకు అర్థం కావటం లేదు, తను ఎవరినో పెళ్లి చేసుకొని తను వేరే వాళ్ళతో ఉండి వీళ్ళని పట్టించుకోవటం లేదేమో అని అంటూ ఉంటాడు.